జై శ్రీరామ్, జై సీతారాం. ఇది చరిత్రలో చూస్తే ఈ కథ జరిగిన కథగా మనకు తెలుస్తోంది. ఒకప్పుడు మనకి సమర్థ రామదాస్ అని చెప్పి గురువు ఉండేవారు. చాలా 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 శక్తి సంపన్నులు, తపస్సంపన్నులు. ఆయన దగ్గర బోలే రామ్ అని చెప్పేసి ఒక శిష్యుడు ఉండేవాడు. అంటే అప్పుడు గురు శిష్య సాంప్రదాయం చాలా బలంగా ఉండేది అనమాట. గురువు ఏం చెప్తే అది, ఇంక ఎటువంటి వితండం లేకుండా ఆ గురువు చెప్పిందే పాటించాలనే ఉద్దేశంతో శిష్యులు ఉండేవారు. ఆయన ఏం చెప్తే అది, అంటే గంగలో స్నానం చేయమంటే గంగలో, గంగలో దూకమంటే దూకడం, అంతలాగా పాటించేవారు శిష్యులు కూడా. ఇక మన కథలో ఈ సమర్థ రామదాసు ఆ గురువు గారి యొక్క శిష్యుడు బోలేరామ్ చాలా స్వచ్ఛమైన మనసు కలవాడు, చాలా అమాయకుడు అని చెప్తే ఆశ్చర్యం లేదు. గురువు గారి నోట్లోంచి ఏదైనా మాట వస్తే అది అతనికి మంత్రమే, అది దాటి కొంచెం కూడా ముందుకెళ్ళు. అంత కొంత తన తర్కం ఏమిటి, అది నిజమా, లాజిక్ ఏమిటి దీంట్లో చెప్పిన దాంట్లో చెయ్యొచ్చా చేయకూడదని చూసే తత్వం కూడా లేదు. గురువు మాట అంటే అది 100% చేయతగ్గది మాట, చేయాల్సిందే. అంత స్వచ్ఛమైన వ్యక్తి, అంతటి వ్యక్తులు ఉండరన్నమాట. అలాంటి శిష్యుడు దొరికాడు సమర్థ రామదాసుకి. ఒక్కసారి ఏం చెప్పాడంటే, సమర్థ రామదాస్ ఆయన ఉత్తర భారతదేశ తీర్థయాత్రకు వెళ్తూ, నేను కాశీ వెళ్తాను నాన్న బోలేరాం, మనకి ప్రతిరోజు నిత్యం జరిగే పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి, వాటికి ఎటువంటి ఆటంకం కలగకూడదు. నేను పూజించే సీతారాములకు నువ్వు నైవేద్యం పెట్టి, నువ్వు వాళ్ళకి నైవేద్యం పెట్టాలి, వాళ్ళు స్వీకరించాలి, ఆ నైవేద్యాన్ని వాళ్ళు తినాలి. అంటే నైవేద్యం పెడదాం అంటే నీకు తెలుసు ఎలా అంటే, ఆ నైవేద్యం ఖచ్చితంగా నువ్వు ఆ పని బద్దకించకు అని చెప్పి, వీడు కొంచెం అమాయకుడు కదా, కొంచెం గట్టిగా అని చెప్పాడు. నువ్వు బద్దకించవు కదా, ఎక్కడ పడుకోవు కదా, స్వామివారు మళ్ళీ ఆకలితో అలమటిస్తారు అమ్మ సీత అమ్మ అలాగే రామయ్య, వాళ్ళకి నైవేద్యం నాకు మాట ఇస్తేనే వెళ్తాను, లేదు వెళ్ళని చెప్పేసి గట్టిగా చెప్పాడు. గురుగారు నేను చెప్పిన మాట అంటే మాట, మీరు ఏం చెప్తే చేస్తాను, నేను చూసుకుంటాను ఆ కార్యక్రమం అంతా, మీరు వదిలేయండి అన్నాడు. సరే, ఎందుకంటే అంతకుముందు ఈ గురువుగారు చేసే పూజాది కార్యక్రమాలు చూశాడు. చూసిన తర్వాత ఆ మాట ఇస్తే మరి జాగ్రత్తలు చెప్పేసేసి సమర్థ రామదాసు ఓ రోజు బయలుదేరి ఉత్తర భారతదేశ ఆ రోజుల్లో వెళ్ళాలి కదా, నడిచి వెళ్ళాలి కదా అని వెళ్ళి, నేను ముందుగా కాశీ వెళ్తున్నారా, నేను వచ్చేసరికి ఆలస్యమైన అన్నీ చూసుకో, ప్రతిరోజు ఇలా చేసుకో అని చెప్పాడు. చెప్తే ఇక్కడ ఏం జరిగింది, బోలేరామ్ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు పొద్దున్నే పూజలు చేసి అలా ఆ సమర్థ రామదాసు ఆశ్రమంలో మనకి సీతారామ లక్ష్మణ హనుమత్ విగ్రహాలు అవి ఉంటే వాటి పూజలు చేశాడు. తర్వాత ఒక ప్రసాదం తయారు చేసి నైవేద్యం పెట్టమన్నాడు కదా గురువుగారు, అది ముఖ్యం, అది పెట్టకుండా ఒప్పుకోనని చెప్పాడు కాబట్టి ఆయన వెంటనే ఏదో పదార్థం వండాడు, కూర్చుని కష్టపడి వండాడు బోలేరామ్. చాలా స్వచ్ఛమైన మనసు, అమాయకుడు, స్వాతిముత్యం అంటామే అలాంటి హృదయం కలవాడు అనమాట. అప్పుడు ఏం జరిగింది, నైవేద్యం పెట్టాడు. ఇటువంటి సంఘటన చాలా కథల్లో చూసాం. నైవేద్యం పెట్టడం అంటే నిజంగా ఆ స్వామి వచ్చి తింటాడనే భావనలో చాలా కాల మంది శిష్యులు అనుకోవడం కథలు కూడా చూసాం. ఇక్కడ బోలేరాం కూడా అంటే గురువుగారు చెప్పిన మాట ప్రకారం ఆ సీతారామచంద్రులు వచ్చి ఆ నైవేద్యం స్వీకరించడం అంటే తినాలి, మనం ముందుకు రావాలి అని చెప్పి అనుకుని ఆ ఆకులో నైవేద్యం పెట్టి ఆయన తయారు చేసిన పదార్థం పిండి వంట ఏదో పెట్టి సీతారాములు పిలిచాడు. స్వామి, మా గురువుగారు నాకు ఒక పని అప్పచెప్పారు, మీకు పూజ చేసి మీకు నైవేద్యం నివేదించమన్నారు, మీరు స్వీకరిస్తేనే మీరు నివేదన తీసుకున్నట్లెక్క, నైవేద్యం తీసుకున్నట్లెక్క, లేకపోతే మా గురువుగారితో నాకు మాట వచ్చేస్తుంది, ఆయనకి చాలా చాలా బాధ్యతగా నాకు అప్పగించి మరి వెళ్ళారు, నన్ను నమ్మి వెళ్ళారు, మీరు రండి వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్పి చెప్పాడు. అలా అనేసరికి ఎక్కడైనా మనకు నైవేద్యం అంటే ఒక మానసిక భావన, పూజాది షోడశ పూజల్లో ఒక కార్యక్రమం తప్పితే నిజంగా ఆ విగ్రహాల నుంచి స్వామివారు వస్తారా తింటారంటే కాదు కదా మన భావన. వాళ్ళు స్వీకరిస్తారు సూక్ష్మ శరీరంతో. ఇక్కడ చూసేసరికి రాకపోయేసరికి పట్టుపట్టేశాడు. సీతారాములిద్దరితో చాలాసార్లు చెప్పాడు, స్వామి రండి, మీ టైం అయింది, మీ నైవేద్యం పెట్టాలి, నేను పెడితే కానీ నా గురువు నాకు మాట దక్కదు, రేపు పొద్దున వస్తే ఏం పెట్టలేదా అంటే నేను ఎక్కడ పెట్టుకుంటా ముఖం అని రకరకాలుగా ఈ అమాయకుడైనటువంటి బోలేరాం చెప్తూ ఉన్నాడు. ఎక్కడికి రాలే. ఈసారికి నా మాట నువ్వు పట్టించుకోవట్లే, మా గురువు పెడితేనే నైవేద్యం నువ్వు తింటావా ఏంటి, ఇప్పుడు నా గురువు దగ్గర నువ్వు మాట తేడం కోసం మీ ఇద్దరు అలా చేస్తున్నారు, తల్లిదండ్రిగా నేను మిమ్మల్ని భావించి పూజ చేసి మీకు నైవేద్యం పెడితే ఒప్పుకోరా అని చెప్పి ఇంకా అరవడం మొదలెట్టాడు. అమాయకుడు కదా పాపం. తర్వాత అప్పటికీ రాకపోయేసరికి తలబాదు కూడా మొదలెట్టాడు. తింటారా రారా, వస్తారా రారా, నైవేద్యం తింటారా లేదా, నేను పెట్టింది తింటారా తినకుండా మీరు బాగాలేదని కూడా అనుకోవడం మీకు ఏంటి, మీకు వచ్చిన బాధ ఏంటి పెడితే అంటూ అమాయకంగా మాట్లాడుతూ తలలు ఎలా కొట్టేసుకోవడం మొదలెట్టాడు ఈ బోలేరాం. అప్పటికి రాలే. ఇలా కాదు ఇంకా నాకు పోయింది, నా మాట పోయింది అయితే ప్రాణం పోయినా పర్లేదని చెప్పి అక్కడ బండరాయి ఉండి దాన్ని కొట్టుకోవడం మొదలెట్టాడు, రక్తం వచ్చేటట్టు. అమాయకుడు పిచ్చివాడు. గురుగారు ఏం చెప్తుంది, మీరు నైవేద్యం తీసుకోపోతే సీతారాములు ఇద్దరితో వార్నింగ్ ఇస్తున్నాడు వాళ్ళకి. అప్పుడు చచ్చిపోతాడేమో ఆ రాయిగేసి కొట్టుకుని అని చెప్పి ఆ సీతారామచంద్రులు ఇద్దరు ఈ శరీరంతో వచ్చి కనపడ్డారు. ఆగరా బాబు బోలేరా, ఏదో నువ్వు నైవేద్యం తెచ్చావని రావడం కాక మాకు పనులు ఉంటాయి కానీ ముందు మా గురుగారు చెప్పారు మీకు పెడితే కానీ ఏ పని చేయొద్దన్నారు, మీరు నా మాట పోతుంది కదా, మీకు పనులు ఉంటే ఉండొచ్చు అని చెప్తే రండి కూర్చోండి, అందులో ప్రసాదం ఉంది తినండి, నైవేద్యం నేను చేశాను, ఎలా ఉన్నా తినండి, మీరు తిన్నామని చెప్పాలి మా గురుగారు మీరు అని చెప్పాడు. వీటి అమాయకత, ఈ ఆ నిర్మలమైన భక్తి, పవిత్రమైన హృదయం, ఇవి చూసి చాలా పొంగిపోయారు. నిజంగా ఈ గురువుకి సరిపడ శిష్యుడు దొరికాడు. ఆ సమర్థ రామదాసే ఎంతో మహానుభావుడు, ఎంతో గొప్పవాడు, నిత్య రామ నామస్మరణంతో గడిపేవాడు, ఎందరికో ఆదర్శ పురుషుడు ఆయన. సరే సరిపోయావురా బాబు, నువ్వు గురువు తగ్గ శిష్యుడివి, మేము చూస్తే బాగుందని చెప్పి ఆ ఆకులో ఉన్నటువంటి ఆ ప్రసాదం ఏదైతే పెట్టాడో అది ఇద్దరు కలిసి తిన్నారు.
తినేసరికి ఇంకో గొడవ వచ్చింది. వచ్చిన గొడవ అది పెట్టాడని మొత్తం ఆ ఇద్దరు కలిసి అక్కడి నుంచో వచ్చి ఆ వైకుంఠం నుంచి విష్ణు స్వరూపం రాముల వారు, సీతా స్వరూపం, లక్ష్మీ స్వరూపం సీతమ్మ వారు వచ్చి ఆ ప్రసాదం వీడి బోలేరామ అమాయకుడు వీడి కోసం తింటే అదేంటంటే మొత్తం తినేసారు అన్నాడు. అదేంటంటే మొత్తం తిని మాకు పెట్టేవారు గారు మొత్తం తినేటే, మరి మా గురువుగారు ఉన్నప్పుడు మరి ఆయన తినడానికి పెట్టేవారు కదా, మీరు మిగిల్చేవారు కదా, మీరు ఇప్పుడు మీరు మొత్తం తినేస్తే మరి నా సంగతి ఏంటి, ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, మీకు నైవేద్యం నివేదించేది నాకు మీకు మిగిల్చిన ప్రసాదం నేను తినాలి కదా, మా గురువుగారు అదే చెప్పాడంటాడు. మళ్ళీ మాట్లాడితే మా గురువుగారు అదే చెప్పాడంటాడు. ఊరిని అసాధ్యం కూడా నీ ఇది ఇలా పట్టుకున్నావు ఏంటంటే, ఇప్పుడు నాకు ఆకలేస్తుంది మీరు ఏదో పెట్టి కదలండి, లేకపోతే నాకు నా బాధ్యత చేసినప్పుడు మీరు నా ఆకలి తీర్చాల్సిన బాధ్యత మీ మీద లేదా అమ్మా సీతమ్మ తల్లి అన్నాడు. ఓరి అమ్మ ఈ గొడవ బాగానే ఉందని చెప్పి అప్పుడు సీతారామరాజు ఆలోచిస్తే, సీతమ్మ తల్లి నువ్వేం కంగారు పడకు, నీకు అట్లేసి పెడతానని చెప్పేసి ఒక అట్టేసి ఇది తిని సరిపోతుందా నీకు, మేము వెళ్ళమా అని అడిగింది. అదేంటిది నాకు పెట్టేశారు, నేను ఎప్పుడు మా గురువు గారు తినకుండా నేను ఎప్పుడు తినలేదు, ఆయన నైవేద్యం పెట్టిన మీద ఆయన ఎలా తింటాడనే విషయం నేను ఆలోచించలేకపోయాను, మా గురువుగారు కూడా తినాలి, తింటేగా నేను తిను, ఇంకా అట్లు వేసి పెట్టమా మా గురువుగారు తీసుకెళ్ళి పెట్టాక నేను తింటాను అంటాడు. ఆయన ఎక్కడికో తీర్థయాత్రకు వెళ్ళాడు కదా, అవన్నీ నాకు అనవసరం, ఆయన తింటేగా నేను తినకూడదు, నా నియమం అది అన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు తిను, నువ్వు నాకు మాకు పెట్టావు కదా నువ్వు తిను అని నచ్చ చెప్పారు సీతారామచంద్రులు. చూడండి, భక్తుడు అంటే చాలా పసిపిల్లవాడు, పసిపిల్లవాడు మనస్తత్వం వాడిది. అది చూసిన వెంటనే అక్కడ సీతమ్మ తల్లి మళ్ళీ చెప్పి ఇంకో వేసింది. వేసిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అంటే, భగవంతుడు భక్తుడికి ఎంతలా సులభంగా ప్రత్యక్షమవుతాడు, ఎంత సులభంగా పలుకుతాడు అనేది ఈ కథ. స్వచ్ఛమైన భక్తి, నిర్మలమైన భక్తి, అమాయకమైన భక్తి, ఇది పవిత్రమైన భక్తి. వెంటనే ఆవిడ ఏదో ఉన్నాడులే అని చెప్పి వాడికి ముచ్చటేస్తుంది. బోలేరంగడి ఆశాలు చూస్తుంటే వాడికి తెలీదు, కావాలని చేసింది, వాళ్ళల్లో కపటం లేదు, నాటకం లేదు, మోసం లేదు. వాళ్ళు చాలా చాలా అమాయకంగా వాళ్ళ గురువుగారి దగ్గర ఎలా ఉంటాడో ఆ బోలేరాం ఇక్కడ వీళ్ళ దగ్గర కూడా సరే మరి నేను ఎలా వెళ్ళాలన్నాడు. మరి మాకేంట్రా మీ గురువుగారు ఎక్కడికి వెళ్ళారు మీరు చూసుకొని, నీకు ప్రసాదం మిగిల్చేది నీకేస్తే మళ్ళీ మా గురువుగారి కన్నా ఆయన కూడా నేను తయారు చేసి పెట్టాను అంది సీతమ్మ. సరదాగా ఉంది ఇదంతా వాళ్ళిద్దరి మధ్య కన్వర్సేషన్. అమ్మ అలా కాదు, నేను అక్కడికి వెళ్ళాలి, ఏదో మార్గం చెప్పు అన్నాడు మళ్ళీ. అంటే రాముల వారు అన్నాడు, ఎందుకని నేను ఎక్కడ వెళ్ళంటే కాశీ వెళ్తా అన్నాడు అండి. వీడికి తెలియదు కాశీ ఎంత దూరం, ఎన్నాళ్ళు పడుతుంది. వీడికి అప్పచెప్పిన బాధ్యత ఏంటి, సీతారాములకు నైవేద్యం నివేదించాలి, తయారు చేసి అనేది మాత్రమే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు కొత్త రూల్ పెట్టాడు, ఆయన తింటేగా నేను తిన్నాను అంటున్నాడు. మరి ఇంత ముందు నువ్వు అనుకోలేదా, మరి ఇది మాట్లాడలేదంటే నేను అనలేదు. ఆయన మరి దేంట్లో వెళ్ళాడు, ఆయన ఏ గుర్రం ఎక్కి వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు, వెళ్ళాడు కదా, ఎంత దూరం వెళ్ళాడో కూడా తెలియదా, ఎందుకంటే 24 గంటలు గడిచిపోయింది కదా. సరే ఒక పని చేయి, మరి ఆయన చేరుకుని ఆయన పెడితేగా నువ్వు తిన్నా అంటున్నావు కాబట్టి ఇక్కడ మా హనుమ ఉన్నాడు అని చెప్పి ఈ హనుమని పిలిచారు. పిలిచిన తర్వాత ఇదిగో వీడు తిక్క శంకరే దొరికాడు మనకి, hanuman వీళ్ళ గురువుగారు కాశీ వైపు వెళ్ళాడట, మరి ఎక్కడికి వెళ్ళాడో ఎప్పుడు వెళ్ళాడో ఆయన దగ్గర దింపేసిరా, ఆయనకు ప్రసాదం పెట్టి తింటట అన్నారు. హనుమకుడు నవ్వుకున్నాడు, ఎందుకంటే హనుమ కూడా ఆ టైపే సీతారామచంద్రుల భక్తుడు కదా.
ఇది బాగుంది అనుకున్నాడు. ఎందుకంటే నేను దింపుతా అంటే కూర్చోరా బాబు, భుజం మీద కూర్చో, ఆ భుజం మీద కూర్చో తీసుకెళ్తాను, ఎక్కడ ఉంటే అక్కడ ఎదుగుతా అన్నాడు. ఆయన ఏంది వాయువేగం కదా, ఆయన అప్పుడులో సుందరాకాండ చదివితే తెలుస్తుంది, లంకనే టక్కన లంఘించాడు కదా. ఇదంతా ఎక్కించుకుంటే బోలే చాలా thanks అండి మీకు, మీరు భోజనం చేశారు, నేను పెట్టిన నైవేద్యం తిన్నారు, మా గురువుగారికి ఇవ్వడానికి మా ప్రసాదం కూడా మిగిల్చి తయారు చేసి పెట్టారు, ఇప్పుడు నేను పెట్టేసి వచ్చి తింటాను మరి అని చెప్పి వాళ్ళకి నమస్కారాలు పెట్టాడు. మా గురువుగారు మీకు ఇచ్చిన మాట మీరు మీ వల్ల నాకు పాడవలేదు, మీ మర్చిపోలేనని చెప్పి రాముల వారికి ప్రత్యక్షం అయ్యారు. అందరు అదృష్టం, వాడికి ఏం తెలియదు, గురువుగారి మాట ఇక్కడ చెల్లుబాటు చేసాడు అంతేనే, అదే లెక్క అనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి తీసుకెళ్ళి అక్కడ దింపేశాడు, ఆ గురువుగారి కాసంత ప్రాంతంలో దింపేశాడు. వీడిని చూసి ఆ బోలేరుని చూసి, ఏమిట్రా ఇక్కడికి వచ్చాను, నాతో పాటు బయలుదేరిపోయావు ఏంటి, ఇప్పుడు ఇలా వచ్చేసి వెంటనే అక్కడ చెప్పిన పూజా కార్యక్రమాలన్నీ ఇక అక్కడ మంగళం పాడేసావా ఏంటి, నైవేద్యం పెట్టమనగా ఆ ఊరుకోండి గురుగారు, మీ మాట ఎప్పుడైనా కాదన్నానా, మీరు భలే మాడతారు, మీకు ఎప్పుడు నా మీద అపనమ్మకమే. ఆ సీతమ్మను మళ్ళీ రామయ్య వచ్చారు, వాళ్ళిద్దరికి ప్రసాదం వచ్చారు, వాళ్ళ చేతులతో వాళ్ళు తిన్నారు. తిన్నాక మీరు తినకుండా నేను తిన్నంటే అమ్మ సీతమ్మ తల్లి చేసి పెట్టింది, మళ్ళీ మొత్తం తినేశారు మనకు ఉంచకుండా. సీతమ్మ తల్లి అప్పుడు చెప్పాను మా గురువుగారు ఏం తింటారు ప్రసాదం, నాకేంటంటే ఆవిడ అట్లు వేసి ఇచ్చారు, అట్లు పోసి ఇదిగో అట్లు నాకు పోసిస్తే మరి మా గురువుగారు పెట్టకుండా నేను ఎప్పుడు తినలే, మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, నాకు మీకు ఎలా తేవాలో నాకు చెప్పలేదేంటి మీరు అన్నాడు మళ్ళీ అమాయకంగా. ఊరి నువ్వేమిట్రా ఇలా తయారయ్యావు నాకు నా ప్రాణంగా, మరి చెప్పండి ఇదిగో ప్రసాదం, మరి ఇక్కడ దాకా ఎలా వచ్చావురా, నేను 24 గంటలు ప్రయాణం చేసి ఇలా కాశీక్షేత్రానికి వచ్చాను గుర్రం పైన, నువ్వెలా వచ్చాను? వాళ్ళే ఏదో ఒక కోతిలా ఉన్నాడు ఆయన, ఆయన ఇచ్చి పంపించారంటే కోతిలా ఉన్నాడా, వీడికి అనుమానం కూడా తెలియదు అది, వీడికి అంత అమాయకుడు. అవునండి కోతిలా ఉన్నాడు, ఆయన భుజం మీద ఎక్కించి కూడా ఇక్కడ దింపాడు మా గురువుగారు, ఒకటే మాట మా గురువుగారు అంటే మీ దగ్గర తీసుకొచ్చి తినండి అన్నాడు అంతే. అప్పుడు నీకు సీతారామలక్ష్మణులు ఇద్దరూ కూడా దర్శనం ఇచ్చారా, ఆ మహాతల్లి నీకోసం ఈ ప్రసాదం అట్లు వేసి ఇచ్చిందా, హనుమ సాక్షాత్ హనుమ ఆయన భుజాల మీద నిన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చాడా, ఎంతటి పుణ్యాత్ముడిరా నువ్వు, నాకు నా జన్మ ధరించింది నువ్వు నా శిష్యుడైనందుకు ఇలాగే ఉండరా బాబు నువ్వు, ముందు తినండి అంటాడు. మళ్ళీ అక్కడ చాలా ఆశ్చర్యపోయాడు. సో ఆ గురు శిష్యుల అనుబంధం అలా ఉందన్నమాట. అలా స్వచ్ఛమైన ప్రేమకి, అచ్చమైన ప్రేమకి, ఆ మచ్చలేని ప్రేమకి ఆ భగవంతుడు ఖచ్చితంగా దాసుడు అయిపోతాడు. భక్తుడికి దాసుడు అవుతాడు భగవంతుడు, భగవంతుడికి దాసుడు అవడం మనం చూసాం. ఇక్కడ ఈ భక్తి, నిర్మలమైన భక్తిని చూసి ఆ భగవంతుడే వీళ్ళ దగ్గర నడిచి వస్తాడు. చాలా చోట్ల చూసాం, భగవంతుడే తన భక్తుడి దగ్గర నడిచి వస్తాడు. ఇలా ఎన్నో సంఘటనలు మన దాంట్లో. అంటే ఆ భక్తి, ఆ శరణాగతి. ఇక్కడేమిటి ఆ భక్తి శరణాగతి ఆ బోలేరావులో ఉందనే కన్నా గురువు మీద గురి, గురువు యొక్క మాట మీద గురి, గురువు మాట 100కి 100% చెయ్యాలి, అంతకుమించి నాకేమి, అదే అతని భక్తి.
చెప్పిన పని గురువుగారి తూచా తప్పకుండా చేయాలనేది మన బోలే రామ్ యొక్క లక్ష్యం. ఆ రకంగా ఈ గురువు యొక్క మాట చేసి బోలే రామ్ శాశ్వతంగా ఈ మన చరిత్రలో భాగం అయిపోయాడు, అంతర్భాగం. అలాంటి భక్తులు ఉండాలని గురువులు కోరుకుంటారు. గురువులు మంచి గురువులు దొరకాలని శిష్యులు కోరుకుంటారు. ఇలాంటి భక్తులు ఉండాలని కూడా గురువులు కోరుకుంటూ ఉంటారు. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది కదా, మనం పిలిస్తే నిజంగా భగవంతుడు మన చెంతకు వస్తాడు, మనం పెట్టిందే తింటాడు, మనం చేసిన పూజ అందుకుంటాడు. ఇప్పుడు బోలే రామ్ పూజలాగా మనందరం కూడా బోలే రామ్ అమాయకులుగా ఉన్నా పర్లే కానీ నిర్మలమైన హృదయంతో, పవిత్రమైన హృదయంతో భగవంతుని ఆరాధించాలి. అలాగే నాకు అన్నీ తెలుసు, మా గురువుగారు ఊరికే ఏదో చెప్తాడన్నా కానీ గురువు మాట మనం లక్ష్యంగా తీసుకోవాలి. అలా తీసుకుంటే జీవితంలో ఇప్పుడు బోలే రామ్లాగా శాశ్వతమైనటువంటి కీర్తిని సంపాదించుకోవచ్చు మాట. దీనికి బోలే రామ్ కథ మనకు ఉదాహరణ. సమర్థ రామదాసు, బోలే రామ్ గురు శిష్యులుగా ఈ మన భారతదేశ చరిత్రలో మిగిలిపోయారన్నమాట. కాబట్టి ఆ బోలే రామ్ దగ్గరికి వచ్చాడు రామదాసు, సమర్థ రామదాసు కూడా కనపడ్డాడో లేదో తెలియదు కానీ బోలే రామ్ దగ్గరికి సీతమ్మ తల్లి, ఆ రామయ్య తండ్రి వచ్చారు. విన్నారు కదా. ఇలాంటి మరో మంచి కథతో మీ ముందుకు వస్తా. అందుకనే ఇలాంటి భక్తి తత్పరత మీరు వినండి, మీ పిల్లలకి వినిపించండి, అందరికీ కూడా షేర్ చేస్తే అందరికీ మన యొక్క భారతీయ ఆధ్యాత్మిక సంపద చేరుతుందని ఆశిస్తున్నాం. అంతకు మించి మనం ఏం చేయక్కర్లేదు. జై శ్రీరామ్.